ప్రశాంతమైన కొండలు చుట్టుముట్టిన ఒక గ్రామంలో ఈతన్ మరియు యోనా అనే ఇద్దరు మంచి స్నేహితులు పెరిగారు. వారు కలిసి ఆడుకునేవారు, చదువుకున్నారు మరియు త వారి తండ్రుల వల్లే గొప్ప రైతులు అవ్వడం గురించి కలలు కనేవారు. అయితే ఒకరోజు చిన్న తప్పుబాటు వారిద్దరి మధ్య గొడవకు కారణమైంది. యోనా ఈతన్ కుటుంబానికి చెందిన ఎద్దును తన పొలాన్ని దున్నడానికి తీసుకున్నాడు. కానీ సమయానికి తిరిగి ఇవ్వడం మరిచిపోయాడు. ఈతన్ తండ్రి ఆ ఎద్దును వెతుకుతున్నప్పుడు దాన్ని ఎక్కడా కనుగొనలేకపోయారు. ఈతన్ కోపంగా మారిపోయి యోనాని స్వార్థపరుడని ఆరోపించాడు. యోనా బాధపడుతూ ఈతన్ త్వరగా తీర్పు చెబుతాడని చెప్పాడు. వారి కోపం ఒక పెద్ద మనస్తాపంగా మారిపోయింది. రోజులు, వారాలు గడిచాయి. కానీ వారు ఒకరినొకరు పట్టించుకోలేదు. వారి స్నేహం ఏకకాలంలో ఎంత ఆనందంగా ఉండేదో ఇప్పుడు అంతగా మౌనంగా మారింది. వారు ఇలా ఉండడం చూసి వారి కుటుంబాలు కూడా ఒకరికి ఒకరు దూరంగా ఉండడం మొదలుపెట్టారు. ఒక సాయంత్రం గ్రామ పెద్ద సమూయేలు గ్రామ ప్రజలందరినీ సమకూర్చి లేవీకాండం పంతొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలోని వచనం వారితో పంచుకున్నారు. నీ ప్రజల కుమారుల మీద కక్షను పెట్టుకొనకూడదు, నీ పొరుగువాన్ని నీ వంటి నీలాగే ప్రేమించుము అని. ఈ వాక్యాన్ని విన్న వెంటనే ఈతన్ మరియు యోనా తలదించుకుని బాధపడ్డారు. ఒకప్పుడు వారు కలిగి ఉన్న ముచ్చటైన స్నేహాన్ని గుర్తు చేసుకున్నారు. ఆ రాత్రి ఈతన్ ప్రార్థిస్తూ యోహాను సువార్త పదమూడో అధ్యాయం ముప్పై నాలుగులోని యేసయ్య మాటలను జ్ఞాపకం చేసుకున్నాడు. క్రొత్త ఆజ్ఞను మీకు ఇస్తున్నాను, నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరు కూడా ఒకరినొకరు ప్రేమించాలి అని. ఉదయమైంది. ఈతన్ నేరుగా యోనాను కలవడానికి వెళ్ళాడు. గర్వాన్ని వదిలిపెట్టాడు. యోనా, నిన్ను నిందించడం తప్పు. మన స్నేహం ఒక ఎద్దు కన్నా విలువైంది. నన్ను క్షమించగలవా అని ప్రశ్నించాడు. యోనా చిరునవ్వుతో కన్నీళ్లతో సమాధానమిచ్చాడు. నేను కూడా తప్పు చేశాను ఈతన్. ఎద్దును సమయానికి తిరిగి ఇవ్వాలి. నీవు నన్ను క్షమించగలవా అని అన్నాడు. ఆ ఇద్దరూ ఆనందంగా తలూపుకున్నారు. వారిద్దరూ హత్తుకుని మనసులో ఉన్న కోపాన్ని విడిచిపెట్టారు. వారిరువురు కుటుంబాలు మళ్ళీ కలిశాయి. ఊరిలో మళ్ళీ ఆనందాలు, కిలకిలలు వినిపించాయి. ఈ కథ గ్రామంలోని అందరికీ ఒక గొప్ప పాఠంగా మారింది. నిజమైన ప్రేమ క్షమిస్తుంది. దేవుణ్ణి అనుసరించేవారు ఆయన ప్రేమించినట్లే మనం అందరినీ ప్రేమించాలి. ఆ రోజు నుండి ఈతన్ మరియు యోనా యేసు మాటలను పాటిస్తూ ప్రేమ మరియు దయతో జీవించసాగారు. వారి స్నేహం మరింత బలపడింది. ఊరి ప్రజలందరూ వారిని చూసి ప్రేమ మనలను ఐక్యంగా ఉంచుతుంది, దేవుని మహిమను ప్రతిబింబిస్తుంది అని నమ్మారు. మనం మనుషుల మీద కక్ష పెంచుకోకూడదు, క్షమించాలి, ప్రేమించాలి. యేసయ్య చూపిన ప్రేమను మనం పాటిస్తే మనలో ఆయన యొక్క శాంతి, ఆయన యొక్క కాంతి ప్రజ్వలిస్తుంది. ఆమెన్.